Kakinada port railway స్టేషన్కి స్వాగతం, సుస్వాగతం. మళ్ళీ వచ్చామండి kakinada port railway స్టేషన్కి పొద్దు పొద్దున్నే మరొక train journey తోటి. ఇదిగోండి Kakinada port railway station outlook. అయ్యండి, నేను మీకు ఇట్టైనా ఈ రోజు మరొక బ్యూటిఫుల్ memu train journey వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మన memu train series భాగంగా ఈ రోజు మనం kakinada port నుండి విశాఖపట్నం వెళ్ళే memu train travel చేయబోతున్నాం. అందుకు గాను ఇప్పుడు నేను kakinada port railway స్టేషన్కి అయితే వచ్చానమాట. memu train videos అన్ని కూడా ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేసి మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ముందుగా వీడియోని అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా వీడియో చివరిలో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఎలాంటి train journey వీడియో చూసే వారికి ఈ వీడియో సజెస్ట్ చేయబడుతుంది. మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వచ్చాము. అదిగోండి టికెట్ బుకింగ్ కౌంటర్ అయితే అక్కడ ఉందన్నమాట. టైం చూసుకోవచ్చు, మనకి ఉదయం 5:10 అవుతుంది. మనకి ఇంకొక 5 నిమిషాలు ఉందండి మన train బయలుదేరడానికి. ఇదిగోండి మా టికెట్ kakinada port నుండి విశాఖపట్నంకి 165 కిలోమీటర్లకి 140 రూపాయలు అయితే తీసుకున్నారనమాట. ఇది ఎక్స్ప్రెస్ ఛార్జెస్ ఇవి. సమయం ఉదయం 5:12. మన train బయలుదేరేది 5:15. ఇది kakinada port railway station 1వ నెంబర్ ప్లాట్ఫామ్. మన train కూడా 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉంది. బయలుదేరడానికి ఇంకొక 3 నిమిషాలు. ఆన్ టైం అంటే ఆన్ టైంకే బయలుదేరిపోతున్నామండి kakinada port railway station నుంచి. ఈ Kakinada port railway station code వచ్చేసి COA. ఇక్కడ మొత్తం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మనం 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరుతున్నాం. మనకి నెక్స్ట్ స్టాప్ కూడా కాకినాడలోనే Kakinada town junction railway station ఉంటుందన్నమాట. train డీటెయిల్స్ అన్ని కూడా ఆన్ the వేలో మాట్లాడుకుందామండి. kakinada port కి బాయ్ చెప్పేద్దామండి. Bye bye Kakinada port. Kakinada town లో కలుద్దాం. kakinada town railway station కి స్వాగతం, సుస్వాగతం. ఇది town railway station, town and junction అని కూడా అంటారు. ఇక్కడ క్రౌడ్ గట్టిగా ఉన్నారండి. మనం లాస్ట్ చేసిన 4 జర్నీ వీడియోలా కాదండి, ఈ train మాత్రం జనాలు ఫుల్గా ఉంటారు. ఇది కాకినాడ టౌన్ మెయిన్ ఎంట్రన్స్. ఈ స్టేషన్ కోడ్ వచ్చేసి CCT. ఇక్కడ కూడా 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అలా కొద్ది కొద్దిగా తెల్లారుతుంది, పూర్తిగా తెల్లారనివ్వండి, మిగతా విషయాలు మాట్లాడుకుందాం. సరిగ్గా సామర్లకోట జంక్షన్ అవుటర్లో ఆపేసాడండి బండిని. సామర్లకోట జంక్షన్ బయట ఎందుకు ఆగామంటే మనకి ఇక్కడ ఒక క్రాసింగ్ పడుతుందండి. శేషాద్రి ఎక్స్ప్రెస్ వస్తుంది. అంటే అది జంక్షన్ నుంచి బయటికి రావాలి, మన train లోపలికి వెళ్ళాలి కాబట్టి బయట ఆపేసాడు మన train. wap4 locomotive వచ్చింది ఈ బండి. ఆహా, ఎంత ఖాళీగా ఉంది.
వచ్చేసింది మన ట్రైన్కి సిగ్నల్ వచ్చింది. డైరెక్ట్గా వెళ్ళి సామర్లకోట జంక్షన్ 2వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద అవుతాం. ఇప్పుడు మనం కాకినాడ నుంచి ఇలా వస్తున్నాం కదండి, ఇలా వచ్చి ఇప్పుడు సామర్లకోట జంక్షన్కి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ రివర్స్ డైరెక్షన్లో అలా వెళ్తాం అనమాట. అది విశాఖపట్నం విజయవాడ డబుల్ లైన్ అనమాట, మెయిన్ లైన్ అది. ఇప్పుడు మనం వెళ్ళే డైరెక్షన్ అటు. ఆగింది. Kacheguda Anakapalli, Kacheguda Anakapalli special train Samarlakota junction railway స్టేషన్లో 2 గంటలు ఎరిగి నడుతుందండి బండి. దానికి రేక్ షేరింగ్ కూడా ఉంది. Anakapalli Kacheguda, Kacheguda Bikaner special train. Samarlakota junction railway స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. 2వ నెంబర్లో మన train ఆగింది. స్టేషన్ కోడ్ SLO, మొత్తం 3 ప్లాట్ఫామ్స్. ప్రస్తుతం 10 నిమిషాలు ఆలస్యంలో ఉన్నామండి మనం సామర్లకోట జంక్షన్ railway స్టేషన్లో. ఇక మన train డీటెయిల్స్లోకి వెళ్తే మన train నెంబర్ వచ్చేసి 17267. kakinada port నుండి విశాఖపట్నం వెళ్ళే మెము ఎక్స్ప్రెస్ కేటగిరీలోకి అయితే వస్తుందండి ఈ train. ఈ train ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 5:15 kakinada port నుండి బయలుదేరి ఉదయం 9:40 విశాఖపట్నం జంక్షన్ చేరుకుంటుంది. అనకాపల్లి బండి వెళ్ళిపోయింది, కాచిగూడ అనకాపల్లి బండి. మనకి ఇంకొక ఓవర్టేక్ పడద్దు అనుకుంటున్నాను. ఇదిగోండి wap7 locomotive వచ్చేసింది బండి. అమరావతి వాస్కోడిగామా హౌరా, వాస్కోడిగామా నుండి షాలిమార్ వెళ్ళే అమరావతి. అబ్బాబ్బాబాబా ఏం కొడుతున్నావయ్యా, వెళ్ళిపోతుందండి అమరావతి కూడా వెళ్ళిపోతుంది. అప్పుడే మనకి రెండో ఓవర్టేక్ అయిపోయింది. ఇంకా చాలా ఉన్నాయి క్రాసింగ్లు, ఓవర్టేక్లు చాలా ఉంటాయి. ఎలాగో బ్రేక్ పడింది కదా, ఈ బ్రేక్లో ఒక ఛాయ్ అయితే తీసుకున్నాము. పందరు నీళ్ళే అదే టీ. ఇదేంటిది ఇంకో గ్రీన్ పడింది, ఇంకో ఓవర్టేక్ ఉంటుందండి. ఈ పక్క ఏదో బండి వస్తుంది, wag9. ఇది గూడ్స్ బండే.
ఆ పక్కన ఓవర్టేక్ చేస్తుంది బండి, చూద్దాం ఏ బండి.
ఇతను ఎక్కడో చూసినట్టుందే.
ఇలాంటి అదవులు ఎక్కడ పడితే అక్కడ ఉంటారండి.
తాంబరం న్యూ టిన్సుకియా, నాకు తెలిసి ఇది స్పెషల్ train అయి ఉంటుంది. అంటే ఈరోజు రెండు ట్రైన్స్ ఉన్నాయి తాంబరం నుంచి న్యూ టిన్సుకియా వెళ్ళే ట్రైన్స్. అందులో ఒకటి స్పెషల్ ఉంది, ఒకటి రెగ్యులర్ train ఉంది. అందులో ఒకటి అదిగోండి స్నోఫాల్ ఏం చూసారా, తెల్ల కనబడుతున్నాయి కొండలు, కాశ్మీర్ కొండలు, మన సామర్లకోటలో. అది మొత్తానికి విముక్తి కలిగింది సామర్లకోట జంక్షన్ నుంచి. సామర్లకోట జంక్షన్ నుంచి బాయ్ చెప్పే టైం అయితే వచ్చేసిందండి. బాయ్ బాయ్ సామర్లకోట జంక్షన్, పిఠాపురంలో కలుద్దాం. పొద్దు పొద్దున్నే తూర్పుగోదావరి అందాలు చూడండి, భలే ఉంది లొకేషన్. Welcome to Pithapuram. Pithapuram వచ్చేసరికి 6:30 అయింది ఉదయం. ఇదిగోండి ఇది స్టేషన్ ఎంట్రన్స్. అబ్బో చాలా మంది ఉన్నారండి. పిఠాపురం నుంచి కూడా బయలుదేరిపోయామండి. Bye bye Pithapuram. ఇందాక దాకా ఫుల్గా మబ్బేస్తుంది, అందువల్ల మనకి సూర్యుడు కనపడలేదు. ఇదిగోండి సన్ రైజ్ అవుతుంది ఇప్పుడు. బాబ్బా బాబ్బా ఎంత బాగుందంటే పొద్దు పొద్దున్నే ఈ వ్యూ. Welcome to Gollaprolu. గొల్లప్రోలులో కూడా ఉన్నారు చూసారు జనం. ఇంకా సేపు అయితే నిలబడతానికి కూడా ప్లేస్ ఉండదు ఈ ట్రైన్లో. గొల్లప్రోలు తర్వాత మన train ఆగేది దుర్గాడ గేట్ railway స్టేషన్లో. ఇక్కడ నుంచి 9 కిలోమీటర్ల దూరం. ఇక మన train ప్రయాణ దూరం వచ్చేసి 165 కిలోమీటర్లు. ప్రయాణ సమయం 4 గంటల 25 నిమిషాలు. మార్గం మధ్యలో కాకినాడ పోర్టుకి విశాఖపట్నంకి మధ్యలో ఈ train 16 హాల్ట్ railway స్టేషన్స్ లో ఆగుతుందండి. మన 5వ halt railway station Durgada gate. Durgada గేట్లో ఇంకో క్రాసింగ్. ఏం train ఇది?
Santragachi Yesvantpur. Ravikampadu railway station మనం స్కిప్ చేస్తున్నామండి. ఇక్కడ మన train స్టాప్ లేదు, డైరెక్ట్ గా అన్నవరమే. ఇక్కడ train ఆపేశారు. ఎందుకు పక్కనెట్టేశారా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Puri Tirupati express, bye bye Puri Tirupati express. దానికి మాకు తేడా లేదు, మా దానికి మూడు ఓవర్టేక్లు పడి దానికి ఇంకోటి పడుతుంది ఇక్కడ. అయ్యి బాబు దూసుకొచ్చేస్తుంది బండి. ఏంటిది? అన్నవరం సత్యనారాయణ స్వామి కొండ చూసారా? అదిగండి, చాలా రోజుల తర్వాత చూపిస్తాను మీకు. Welcome to Annavaram. Station code వచ్చేసి ANV. ఉదయం 6:08 రావాల్సిన train 6:57 వచ్చిందండి. టైం 7 అయిపోయింది, దాదాపు 50 నిమిషాలు ఆలస్యంలో ఉన్నాం మనం. Bye bye Annavaram. అన్నవరంలో మా ట్రైన్కి అయితే చాలా మంది జనాలు ఎక్కారు. చూసారా, train ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయిందండి. kakinada port నుండి వందే భారత్, వందే భారత్ వెళ్ళిపోతుంది. అయ్యో మిస్ అయిపోయింది. మనకి కాకినాడ నుండి విశాఖపట్నంకి డైరెక్ట్ గా ఒకే ఒక train, అదే ఈ memu train. ఇంకా మనకి వేరే ఆప్షన్ చూసుకుంటే మనకి సామర్లకోట వచ్చేసి అక్కడి నుంచి మారాల్సి ఉంటుంది అనమాట. అంతేకాదండి, మనకి సామర్లకోట చుట్టుపక్కల నుంచి పొద్దు పొద్దున్నే అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోవడానికి కూడా ఇది బెస్ట్ train ఇది. కోరమండల్. అన్నవరం తర్వాత మన train తుని railway స్టేషన్కి వచ్చిందండి. Welcome to Tuni. Station code కూడా TUNI. ఇక్కడికి మన జర్నీ 67 కిలోమీటర్లు కంప్లీట్ అయింది. ఇక్కడికి కూడా మనం 50 నిమిషాలు ఆలస్యంలో ఉన్నాం. తునిలో మాత్రం క్రౌడ్ బీభత్సం అసలు. వీళ్ళందరూ కాలేజీ స్టూడెంట్స్, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి సూపర్ train ఇది. అజ్జి బాబోయ్, ఇప్పుడు వెళ్ళి మా సీట్లో కూర్చోపోతే మొత్తం కబ్జా అయిపోతాయి. తుని railway స్టేషన్లో మన ట్రైన్కి ఇంకో ఓవర్టేక్ పడింది.
Nanded Visakhapatnam, Nanded Visakhapatnam super fast. Tuni railway స్టేషన్లో నేను ఒక వాటర్ బాటిల్ తీసుకున్నానండి. దీని ఖరీదు ఎంతో తెలుసా? 15 రూపాయలు. యాక్చువల్గా railway స్టేషన్లో అమ్మే వాటర్ బాటిల్ ఖరీదు 15 రూపాయలే, కానీ 20 రూపాయలు అంటే బయట మనం 20 రూపాయలు తీసుకుంటున్నాం కదని అదే 20 రూపాయలు మనమే అలవాటు చేసాము. అదొకటి తెలుసుకోవాలి మనం. గుల్లిపాడు railway స్టేషన్లో ఏదో train వెళ్ళింది. ఏం train అది? పై train. Bye bye Gullipadu. ఆ ట్రాక్ చూసారా, అలా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి సింగిల్ లైనే కనబడుతుంది చూడటానికి, కానీ మళ్ళీ ఆ ట్రాక్ అలా ఎదరికెళ్ళి మళ్ళీ కలుస్తుంది అనమాట, డబుల్ లైన్. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కలుస్తాం. ఈ ఏరియా ఏంటో మనకు తెలియదు కానీ చాలాసేపు అయింది. ఇంక మళ్ళీ ఇక్కడ డబుల్ లైన్ కనబడుతుంది మనకి. Visakhapatnam Lingampalli Janmabhoomi super fast. Welcome to Narsipatnam road railway station. ఇది నర్సీపట్నం రోడ్ railway స్టేషన్ అండి. మనకి నర్సీపట్నం వచ్చేసి ఇక్కడ నుంచి దాదాపు ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నర్సీపట్నం రోడ్ railway స్టేషన్ కూడా వచ్చేసి NASP. ఇక్కడికి మన జర్నీ 90 కిలోమీటర్లు కంప్లీట్ అయిందండి. ఒక గంట ఆలస్యంలో అయితే ఉన్నాం అనమాట. నర్సీపట్నం ఇక్కడ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ స్టేషన్కి ఆ పేరు ఎందుకు పెట్టారంటే అక్కడికి railway లైన్ అందుబాటులో లేదు, ఈ చుట్టుపక్కల దానికి మించిన పెద్ద టౌన్ లేదు కాబట్టి ఈ స్టేషన్కి నర్సీపట్నం రోడ్ railway స్టేషన్ అని పెట్టారనమాట. Bye bye Narsipatnam road.
ఇందాక నేను ఈ వాటర్ బాటిల్కి 15 రూపాయలు ఇచ్చానని చెప్పాను కదా, మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది మన GST మారిన తర్వాత వాటర్ బాటిల్ కూడా 2 రూపాయలు రేటు తగ్గింది. మనకి లీటర్ వాటర్ బాటిల్ 13 రూపాయలకే వస్తుంది, అర లీటర్ వాటర్ బాటిల్ 9 రూపాయలకే వస్తుంది. మీకు ఈ వీడియోలో అయితే కనిపించదు, ఇక్కడ 13 రూపాయల రేట్ అయితే ఉందన్నమాట. రేగుపాలెం railway స్టేషన్కి స్వాగతం సుస్వాగతం. టైము 8:07 అయింది. స్టేషన్లో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేదు. జనాలు చూసారా అటు నుంచి దాటుకుని ఎలా ఎక్కుతున్నారు. అదిగోండి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేదు, కనీసం దారి కూడా లేదు. NH 16 Kolkata Chennai national highway. అదిగోండి, మన train స్పీడ్ ఏంటో కానీ ఏ స్టార్టింగ్లో సామర్లకోట తర్వాత కొంచెం కొట్టాడు కానీ దాని తర్వాత అలా మెల్లిగా వెళ్ళామా అన్నట్టు వెళ్తుంది. యలమంచిలి railway స్టేషన్ అవుటర్లో మనకి ఇంకొక క్రాసింగ్ పడుతుందండి. Howrah Tiruchirappalli super fast. Welcome to Yelamanchili. అన్నీ మారుతున్నాయి ఈ స్టేషన్ తప్ప. అచ్చి బాబు ఏంటి క్రౌడ్ చూసారా స్టూడెంట్స్ మొత్తం అందరూ వాళ్ళే. మంచి టైమింగ్ లేహాడు ఈ బండి వీళ్ళకి. బాబా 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 మామూలుగా లేదు కదా క్రౌడ్. యలమంచిలి స్టేషన్ నుంచి మన train సిగ్నల్ వచ్చేసింది. యలమంచిలి స్టేషన్లో ఒక అనౌన్స్మెంట్ జరుగుతుందండి. విశాఖపట్నం నుంచి గుంటూరు వెళ్ళే సింహాద్రి ఎక్స్ప్రెస్ అయితే వస్తుందంట. మనకి ఇంకో క్యాషింగ్ పడుతుంది. ఈ యలమంచిలి railway స్టేషన్ కోడ్ వచ్చేసి YLM. రెడీగా ఉండండి, వచ్చేస్తుంది. ఇదిగోండి wag9 లోకోమోటివ్తో వస్తుంది మన train సింహాద్రి. మా దారి సౌండ్ గట్టిగా వచ్చేస్తుంది. ప్రస్తుతం మా కోచ్లో పరిస్థితి ఇదండి. మా కోచ్లోనే కాదు, train అంతా ఆల్మోస్ట్ ప్యాక్ అయిపోయింది. చూసుకోవచ్చు, జనాలు నిలబడి కూడా ఉన్నారు. ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది అనమాట మన train. Train టాయిలెట్ లోపల పరిస్థితి అయితే ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి సింకు బాగానే ఉంది, వాటర్ కూడా వస్తుంది. టాయిలెట్ కూడా నీట్గానే ఉంది, క్లీన్గానే ఉంది. ఎందుకంటే ఇది రాజమండ్రిలో మెయింటెనెన్స్ జరిగి రాజమండ్రి నుంచి కాకినాడ వచ్చింది, కాకినాడ నుంచి రెండో ట్రిప్ బయలుదేరుతుంది కాబట్టి train అయితే నీట్గానే ఉంది. టాయిలెట్కి వెళ్ళి వచ్చిన తర్వాత మీరు గమనించండి, ఇక్కడ ఫ్లష్ బటన్ ఉంటుంది. దీన్ని కానీ ప్రెస్ చేస్తే ఇది వాటర్ వస్తుంది అనమాట. ఇలా వాటర్ వస్తే మొత్తం టాయిలెట్ అంతా క్లీన్ అవుతుంది. ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత మన వెనకాల ఎవరన్నా వెళ్తే వాళ్ళకి కూడా నీట్గా ఉండాలి కదా. సో దయచేసి మన టాయిలెట్స్ని, మన ఇంటి టాయిలెట్స్ ఎలా క్లీన్గా ఉంచుకుంటామో అదేవిధంగా మనం railway టాయిలెట్స్ని కూడా మనం క్లీన్గా ఉంచుకోవాలి. నరసింగపల్లి railway స్టేషన్కి వచ్చామండి. Goods train.
Welcome to Anakapalli. Kakinada నుంచి బయలుదేరిన తర్వాత 131 కిలోమీటర్లు ట్రావెల్ చేసుకొని మనం వచ్చేసామండి అనకాపల్లి railway స్టేషన్కి. స్టేషన్ కోడ్ వచ్చేసి AKP. Crowd చూసారా ఎంతమంది ఉన్నారో అసలు, ఈ బార్ నుంచి ఆ బార్ దాకా జనమే జనం. ఇంకోటి ఏంటంటే ఇందాక మనకి కాచిగూడ అనకాపల్లి స్పెషల్ train వచ్చింది చూసారా, అది కూడా ఆ train. ఆ ట్రైన్లో ఒక వైజాగ్ వెళ్ళాల్సిన వాళ్ళందరూ కూడా మనకి ఈ ట్రైన్లోకి అయితే మారతారనమాట. ఇంత క్రౌడ్ ఉంది కదా, మరి ఇలాంటప్పుడు ఎక్కువ ట్రైన్స్ తిప్పచ్చు కదా అని మనకు అనిపించవచ్చు. కానీ అది సాధ్యపడదో సాధ్యపడదో తెలియదు. కానీ నాకేమనిపిస్తుందంటే ఇది 8 కోచ్ల memu train. ఈ memu ట్రైన్కి 8 కోచ్లు ఉన్నాయి కదా, దీన్ని 12 కోచ్ల memu ట్రైన్గా మారిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే మనకి కొత్త ట్రైన్స్ వేస్తారన్నది నమ్మకం లేదు. కనీసం ఈ మెమూ ట్రైన్స్ని 12 కోచ్ల memu ట్రైన్స్ కింద తయారు చేసినా కూడా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అనకాపల్లి నుంచి బయలుదేరిపోయామండి. అనకాపల్లిలో మా train పరిస్థితి ఇది, అస్సలు ఖాళీ లేదు, ఫుల్ ప్యాక్ అయిపోయింది. ఇప్పటి వరకు గంట ముప్పావు గంట అలా ఆలస్యంలో ఉన్నాం మనం. పావు గంట ఆలస్యంలోకి వచ్చేసాము దువ్వాడ railway స్టేషన్కి. ఏం చూసారా జనం ఎంతమంది ఉన్నారా. అలా దువ్వాడ వచ్చామో లేదో వెంటనే తీసాడండి బండి. దువ్వాడ తర్వాత మన train ఆగేది మర్రిపాలెం హాల్ట్ railway స్టేషన్లో. అది ఇక్కడ దువ్వాడ మెయిన్ స్టేషన్ అంతా అటైపు ఉంది. దువ్వాడ వచ్చింది ఖాళీ ఉంది అనుకున్నాం కానీ డోర్ కోకలు కాసి కూర్చున్నారు. బారు బారు కాళ్ళు కనబడుతున్నాయా? లోపల కూడా అలాగే ఉన్నారు అనుకోండి. అదిగోండి దువ్వాడలో దిగిన జనాలు చూసారా ఎంతమంది ఉన్నారు. అది అసలు ఖాళీ లేదు బండి. Welcome to Marripalem. Marripalem halt railway station ఇది. మర్రిపాలెం తర్వాత మన train ఇంకా డైరెక్ట్గా విశాఖపట్నంలోనే ఆగుతుందండి. wag7 locomotive. ఏ train అంటారు ఇది? రాయగడ. ఎస్, గుంటూరు రాయగడ.
ప్రస్తుతం టైం వచ్చేసి 9:33 అయింది. మన train విశాఖపట్నం జంక్షన్ చేరుకోవాల్సిన టైం వచ్చేసి 9:40. అవుటర్లో ఉన్నాం, ఆల్మోస్ట్ వచ్చామండి. ఇప్పుడు ఈ train విశాఖపట్నం వెళ్ళిన తర్వాత విశాఖపట్నం నుంచి పార్వతీపురం వెళ్తుందండి. అంటే రేక్ షేరింగ్ అనమాట. రేక్ షేరింగ్ అంటే ఒకటి రెండే కాదండి. ఈ train కి మన ఈ 8 కోచ్ల MEMU train కి దాదాపు 27 రేక్ షేరింగ్లు ఉన్నాయండి. మొత్తం ఈ train కి సంబంధించిన 27 రేక్ షేరింగ్ని ఇటువంటి MEMU trains, ఇటువంటి 6 MEMU trains ఉన్నాయండి. ఈ 6 MEMU trains కూడా ఈ 27 రేక్ షేరింగ్ని కంప్లీట్ చేస్తాయి. ఈ 27 రేక్ షేరింగ్లు కంప్లీట్ అయిన తర్వాత ఈ train రాజమండ్రి మెమూ కార్ షెడ్లోకి అయితే వెళ్ళి మెయింటెనెన్స్ చేసుకుని వస్తుందన్నమాట. ఈ train ఈ రోజు మార్నింగ్ రాజమండ్రి నుంచి 3 గంటలకు బయలుదేరి కాకినాడ వచ్చింది. కాకినాడ తర్వాత ఇప్పుడు విశాఖపట్నం వస్తుంది. ఇప్పుడు విశాఖపట్నం నుంచి పార్వతీపురం వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ విశాఖపట్నం వస్తుంది. మళ్ళీ విశాఖపట్నం నుంచి కాకినాడ, కాకినాడ నుంచి విజయవాడ, ఇలాగా సుమారు 25 రేక్ షేరింగ్లు అనమాట ఈ train కి. విశాఖపట్నం జంక్షన్ 6వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చామండి. ఒక 5 నిమిషాలు ముందుగానే వచ్చేసింది. ఇక్కడికే మన జర్నీ కంప్లీట్ అయింది. సో ఓవరాల్ గా ఇదండి మరి మన జర్నీ వీడియో. kakinada port నుండి విశాఖపట్నంకి ఎండ్ టు ఎండ్ జర్నీ అయితే కంప్లీట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train journey వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.